దేవుని వాక్యాన్ని చదువుకుందాం. డెబ్భై రెండవ కీర్తన పదమూడవ వచనము పద్నాలుగవ వచనము రెండు చదువుకొని ధ్యానించుకుందాం. పన్నెండవ వచనం కూడా చదువుకుందాం. పన్నెండు నుంచి పద్నాలుగు. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించెను, దీనులను నిరపరాధులను అతడు విడిపించెను. నిరపరాధుల యందును బీదల యందును అతడు కనికర కనికరించెను, బీదల ప్రాణములను అతడు రక్షించెను. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. సొలొమోను మహారాజు రాసిన కీర్తన ఎంత అద్భుతమైందో మనం చదువుకున్న మాటలు చూస్తే అర్థమవుతా ఉంది. ఏమంటున్నాడంటే, దరిద్రులను దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును. అంటే దరిద్రత స్థితిలో ఎవరైతే ఉంటారో వారిని విడిపించును అని రాస్తున్నాడు మొదటి. రెండోది, దీనులను నిరపరాధులను అతడు విడిపించును. దీనులను అంటే తగ్గించుకునే వారిని, నిందలేని వారిని, వారి మీద నిందలు పెడుతున్నప్పుడు వారిని విడిపించును అని రాస్తా ఉన్నాడు. నిజమే, నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును అంటున్నాడు. నిరుపేదలు తర్వాత బీదలు అంటే నిరుపేదలు అంటే ఏమీ లేనివారు. అప్పటి అంటే అప్పుడు పూర్తి ఉదయకాలం పనిచేసుకొని సాయంకాలం తెచ్చుకొని తినేవారు నిరుపేదలు. బీదలు అంటే కొంచెం కొంచెం ఇటు ఒక ఉన్నతమైన స్థితి కాదు, ఇటు తక్కువ స్థితిలో కాదు. బీదలు అంటే మిడిల్ క్లాస్లో ఉన్న వారిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే కనికరించును అని రాస్తున్నాడు. అంటే కనికరించే దేవుడు, విడిపించే దేవుడు అని చెప్తా ఉన్నాడు. వారిని విడిపించును, అతడు విడిపించును, అతడు కనికరించును అని రాస్తున్నాడు. నాలుగోది, బీదల ప్రాణములను అతడు రక్షించును అంటున్నాడు. అంటే వారి ప్రాణాలు ఏం చేస్తాడంటే రక్షించును అంటున్నాడు. యేసు అనగా రక్షకుడు అని అర్థం. ప్రాణము అంటే పాతాళంకి వెళ్లకుండా ప్రాణాన్ని ఏం చేస్తాడంటే రక్షిస్తాడని రాస్తున్నది అలా అది.
యూరిన్ తాగి చచ్చినా పాపం.
కాబట్టి దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో, ప్రమాదకర దినాల్లో ఉన్నాం. కాబట్టి వీటన్నిటినీ జయించాలంటే ఆయన పాదాలు పట్టుకోవడం, ఆయనకు మొరపెట్టడం, అన్ని విషయాల్లో మొరపెట్టమని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము ఈ రీతిగా రాయబడింది. దేని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలో ప్రార్థన చేయమని చెప్తున్నాడు. అంటే ప్రతి విషయంలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే ఆ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబిస్తాడు. నిరుపేదలైన తర్వాత బీదవారైన, దీనులైన, నిరపరాధులైన వీరు ఏం చేయాలంటే దేవునికి మొరపెట్టాలి. దేవునికి ఎప్పుడైతే మనం మొరపెడతామో ఆయన ఖచ్చితంగా ఏం చేస్తాడంటే మనని విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తాం. అనేకులు ప్రార్థించక చింతపడతా ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు ఆయన, దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించునంటున్నాడు. అంటే ఏ స్థితిలో వారు మొరపెడుతున్నారో, వారి యొక్క స్థితిగతులు ఏమై ఉన్నాయో మొరపెడుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు, విడిపిస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత కింద చూద్దాం పద్నాలుగు వచనం. కపట బలత్కారం నుండి అతడు వారి ప్రాణమును విమోచించును. అంటే ఇప్పుడు యేసు ప్రభువారు ఎందుకు వచ్చాడు భూమి మీద కంటే మన యొక్క ప్రాణమును విడిపించడానికి. విమోచన అంటే విడుదల, విడుదల కలిగించడానికే ప్రభువారు భూమి మీదకి వచ్చాడని తెలియపరుస్తున్నాడు. నిజమే, విడిపించే దేవుడు ఆయన మాట్లాడుతున్నాడు. తర్వాత ఆ రోజు చెప్తున్నాడు, వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును అని రాస్తున్నాడు. ఎంత అద్భుతమో చూడు. అంటే మన యొక్క ప్రాణము దేవుని దృష్టికి ఎంత ప్రియమైనదో రాస్తా ఉన్నాడు. ప్రాణం అంటే అర్థం ఏంటంటే రక్తము అని అర్థము. మన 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 యొక్క శరీరంలో మూడు ఉన్నాయి. మొదటిది శరీరం, రెండోది రక్తం అంటే ప్రాణం, మూడోది ఆత్మ. ఇవి ఉన్నాయి కాబట్టే మనము జీవిస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి దేవుని నమ్ముకున్న నీవు నేను కూడా ఆయన లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే మన ప్రాణాన్ని రక్షించడము, మన ప్రాణాన్ని విడిపించడము, మన ప్రాణాన్ని కాపాడము. నూట ఇరవై ఒకటో కీర్తనలో అది చెప్తా ఉంటాడు, నీ ప్రాణము కాపాడు కాపాడుతా అంటాడు. యెహోవా కుడి పక్క నీకు నీడగా ఉండును, నీ ప్రాణమును కాపాడు. అంటే కాపాడే దేవుడు.
కాబట్టి ఇవన్నీ అద్భుతమైన మాటలు, ఆశ్చర్యకరమైన మాటలు. మరి మాటలు మనం వింటున్నాం. విన్న మాటలు బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఎన్ని విషయాలు నేర్చుకున్నాం? విడిపించును, విడిపించును, అతడు కనికరించును, అతడు రక్షించును, అతడు విమోచించును, మన ప్రాణము దేవుని దృష్టికి ప్రియముగా ఉండును. ఆరు విషయాలు మనం నేర్చుకుందాం, తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలకై నీకు స్తోత్రాలు. ఈ మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయమని మిమ్మల్ని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు వందనాలు. మమ్మల్ని విడిపిస్తానన్నావు, రక్షిస్తానన్నావు, అయ్యా మాకు విడుదల కలిగిస్తానన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. మా యొక్క ప్రాణము నీ దృష్టికి ఎంతో విలువైంది అని చెప్పావు తండ్రి, నీకు వందనాలు. నిజమే నాయన, అంత గొప్ప దేవుని మేన మిమ్మలను మేము కలిగి ఉన్నాం. అందుకై నీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ విన్న మాటలు దుష్టత్తుకు సహాయం చేయండి. మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనందరిని నడిపించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.